నా పేరు Tumati Naveen Reddy. నేను మధిర నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు. ఈరోజు మా ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ సమావేశం ఏర్పాటు చేసుకొని మేమందరం కూడా మా జిల్లా నాయకుడు, మా జిల్లా అధ్యక్షులు ఎడ్లపల్లి సంతోష్ గారి నాయకత్వంలో ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు కూడా మేము ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు, అదేవిధంగా జిల్లా ఖమ్మం జిల్లా మంత్రివర్యులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఎంపీ రఘురామరెడ్డి గారికి మేము విన్నవించుకునేది ఏమిటి అంటే, గత నాలుగు సంవత్సరాలుగా క్రితం మేము యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా ఎన్నికై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీని రెండు వేల ఇరవై మూడులో అధికారంలో తీసుకొని రావడానికి మా వంతుగా శ్రమించాం, కష్టపడ్డాం. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో రాష్ట్రంలోనే ఖమ్మం జిల్లాని మొదటి నుంచి రెండు మూడు స్థానాల్లో మేము తీసుకొని రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అత్యధిక మెజార్టీలు రావడానికి చేసినటువంటి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చాలా ఉపయోగపడిందని మేము భావిస్తూ ఉన్నాం. కావున మా యొక్క కమిటీ డిజాల్వ్ అయింది కాబట్టి మళ్ళీ నూతన కమిటీని ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కావున మళ్ళొక్కసారి మా జిల్లా అధ్యక్షుడిగా సంతోష్ గారిని, అదేవిధంగా అసెంబ్లీ అధ్యక్షులుగా సత్తుపల్లి, వైరా, పాలేరు, మధిర, ఖమ్మం అసెంబ్లీ అధ్యక్షుల్ని మళ్ళీ మాకు అవకాశం కల్పించాలని. మేము ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేశాం. అధికారంలోకి వచ్చాక మేము పోరాటాలతోనే సరిపోయింది కాబట్టి ఇప్పుడు మమ్మల్ని నమ్మి మాకు ఓట్లేసి గతంలో గెలిపించినటువంటి యువజన కాంగ్రెస్ కార్యకర్తలకి, ఎన్ఎస్యూఐ వాళ్ళకి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి యువకులకు, ఎన్ఎస్యూఐ కార్యకర్తలకు మా వంతు మేము వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి, న్యాయం చేయాలి. కాబట్టి మాకు మరొకసారి అవకాశం కల్పించవలసిందిగా గౌరవ డిప్యూటీ సీఎం గారికి, మంత్రులకు, అదేవిధంగా ఎంపీ గారికి, జిల్లా అధ్యక్షులకి మా యొక్క విన్నపం. మా యందు దయ ఉంచి మరొకసారి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా మేము వారిని కోరుకుంటా ఉన్నాం.